మనకు చిన్నదని తక్కువ చేసుకోవద్దు, ఎందుకంటే చిన్న ప్రయత్నాలే చరిత్ర సృష్టిస్తాయి. ఒకసారి ఒక అడవిలో చాలా జంతువులు నివసించేవి. వాటిలో ఒక చిన్న చీమ కూడా ఉంది. ఒకరోజు ఆ చీమ చాలా పెద్ద కొండ తవ్వడం మొదలుపెట్టింది. ఇతర జంతువులకి ఇది చాలా విచిత్రంగా అనిపించింది. అవి నవ్వుతూ ఇలా చెప్పాయి, చీమ, ఈ కొండ నువ్వు తవ్వగలవా? ఇది నీ వల్ల కాదురా, నీవు ఎంతో బలహీనుడవు. కానీ ఆ చీమ మాత్రం ఒక్క మాటను కూడా పట్టించుకోలేదు. ఆ చీమ వాటికి బదులు ఇలా చెప్పింది, రోజుకొక ముక్క తవ్వగలను. నా లక్ష్యం, నా దారి నేను సృష్టించుకోవాలి. రోజులు గడిచాయి, వర్షాలు వచ్చాయి, గాలి బలంగా వీచింది. కానీ ఆ చీమ మాత్రం నిత్యం తన పని చేస్తూనే ఉంది. ఒకరోజు భారీ వర్షం వచ్చింది. పెద్ద వాన, కొండల చుట్టూ నీరు ఎగసిపడింది. అన్ని జంతువుల గుహలు నీటిలో మునిగిపోయాయి. అప్పుడు ఒక మార్గం కనిపించింది. ఆ మార్గం ఆ చీమ తవ్విన దారే. అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళ నోటి నుండి ఒక్క మాట, నీ బలానికంటే నీ సంకల్పం గొప్పది. చిన్నదిగా మొదలుపెట్టి పెద్దదిగా పూర్తి చేయాలంటే ధైర్యం కావాలి, స్థిరత్వం కావాలి, నమ్మకం కావాలి. ఇందులో నీతి ఏమిటంటే, consistency is greater than criticism. చిన్న ప్రయత్నమే నిన్ను గమ్యం దాకా తీసుకెళ్తుంది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.